హాయ్ అండి. వర్షాకాలం మొదలైందంటే చాలు జలుబులు జ్వరాలు స్టార్ట్ అయిపోతాయి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. మా బుడ్డ దానికైతే జలుబు చేసింది, వన్ వీక్ నుంచి తగ్గట్లేదు. ఈ జలుబు చేయడం ఏమో కానీ ఫుడ్డే తినట్లేదు అసలు. అందుకని ఏదన్నా వెరైటీగా చేద్దామనేసి ఏదో ఒకటి చేస్తూ ఉన్నాము. ఇప్పుడైతే మిక్స్డ్ వెజ్ రైస్ చేయబోతున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకున్నాను. పిల్లలకి కదా నెయ్యి అయితే బాగుంటుందని నెయ్యి వేసాను. దానిలోకి ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసాను. ఆ తర్వాత దానిలోకి బఠానీ గింజలు యాడ్ చేశాను. కొన్ని కొన్ని స్వీట్ కార్న్ కూడా యాడ్ చేశాను. దానిలోకి సన్నగా తరుక్కున్న పాలకూర ఇంకా కొత్తిమీర కూడా వేసి వేయించుకున్నాను. ఆ తర్వాత దానిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పక్కనే వంట చేస్తుంటే మా బుడ్డది ఏం చేస్తున్నానో చూడడం కోసమయ్యి ఎత్తుకో మమ్మీ ఎత్తుకో మమ్మీ అని గొడవ చేస్తూ ఉంది.
అది చేయొద్దు.
ఇది మొత్తం వేయించుకున్న తర్వాత దీనిలో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఆ గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత బియ్యానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేనైతే కొంచెమే చేశాను. దాంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ మరిగిన తర్వాత దానిలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఏంటి ఇంత కొంచెం బియ్యమా అనుకోకండి, అది పిల్ల కోసం కాబట్టి కొంచెమే చేశాను నేను. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఉడికించుకోవాలి మెత్తగా. నేనైతే కొంచెం మెత్తగానే తీసాను, పిల్లలు తినరనేసి. ఇట్లా ఒంట్లో బాగాలేనప్పుడు ఇలా చేసి పెడితే బఠానీ అవి ఉంటాయి కాబట్టి పిల్లలు పప్పులు బాగా తింటారు, ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.